అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మరి జాల యాదగిరి గారితో ఉన్నాను. జాల యాదగిరి గారు మరి ప్రకృతి వ్యవసాయం చేయడంతో పాటు సమాజంలో మరి పిల్లలు ఎలా ఉండాలి, తర్వాత సమాజం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చాలా అంశాలను కూడా మరి వివరిస్తాడు. ఈరోజు పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లలు అసలు ఏ విధంగా మరి సుఖాన్నే కోరుకుంటారు, పిల్లలు సుఖంగా బతకాలని తల్లిదండ్రులు అంటున్నారు, మరి ఎంతవరకు నిజం, మరి ఏ విధంగా పిల్లల్ని పెంచాలి, పిల్లలు ఎలా ఎలా ఉండాలనే అంశాన్ని కూడా ఇప్పుడు యాదగిరి గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ ఉద్దేశంలో మీరు గ్రామంలో ఉండు ప్ర మీరు గ్రామంలో ఉంటూ ప్రకృతి వ్యవసాయం చేస్తూ మరి ఎప్పుడు కూడా ఈ సమాజం ఇట్లా ఉంది అట్లా ఉంది అనేది మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా, మరి పిల్లల్ని ఎలా పెంచాలి? ఇప్పుడు మెయిన్గా తల్లిదండ్రులకు ఉన్న సమస్య ఏంటంటే పిల్లలందరూ కూడా చెడు దారిలో పోతున్నారు. అసలు వాళ్ళు ఫోన్లు, టీ ఎప్పుడు టీవీలు, లేకపోతే ఇంకా ఏదేదో చెడు అలవాట్లకు తయారవుతున్నారు కదా. మరి ఇప్పుడు అదే పెద్ద సమస్యగా ఉంది. పేరెంట్స్కు లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నారు, అయినా కానీ పిల్లల్లో ఒక ప్రవర్తన కరెక్ట్గా లేదు, క్రమశిక్షణ లేదు. మరి ఇవన్నీ మరి ఎలా పెంచాలంటున్నారు? మరి పిల్లల గురించి మీరు చెప్పండి మీ అభిప్రాయాలను.
పిల్లలు చిన్నప్పటి నుండి ఏం చేస్తున్నారంటే ఎంతసేపు ప్రెస్టేజ్లు నడుస్తున్నారండి. చదువు చదవాలి, ఎంతసేపు చదువుకోవాలి, మీరు చదువుకోవాలి, ఈ పని చేయొద్దు, మీకు అవసరం లేదు ఈ పని, మీరు ఎంతసేపు చదువుకోవాలి, ఈ నౌకరు చేయాలి, ఆ నౌకరు కొట్టాలనేది నేర్పుతారు పిల్లలకు. కానీ మనం చేసే పని ఇది, మనం అది గిట్ట చెప్పాలి, మనం చేస్తున్న పనులు గిట్ట నేర్పాలి పిల్లల్ని.
ఓకే,
ఈ పని చేయించకుండా నువ్వు నౌకరీ చేయాలని నౌకరీ చేయాలి, అలాంటి వాళ్ళు లక్ష కోట్ల మంది అట్నే తయారైనప్పుడు ఎట్లా వస్తాయండి నౌకర్లు అవుతాం? కానీ ఎందుకు మీరు ఇట్లా అజ్ఞానం? మీరు ఇప్పుడు తింటున్నది గడ్డి తింటున్నారు అవుతాం, కానీ మనం తింటున్నది గడ్డి తింటున్నాం చెప్పండి. వ్యవసాయం చేసుకుంటే అన్నమే కదా మనం. వాడు చదువుకొని నౌకరు చేసి ఏమైనా వజ్రాలు బంగారం ఏమైనా తింటాడండి?
ఏం లేదు.
ఏం ఎవరైనా లవణ అన్నమే కదానండి. కానీ తల్లిదండ్రులని ఇప్పుడు ఈ రకంగా మన పిల్లల్ని మనమే తయారు చేసుకున్నామండి. వాళ్ళు తయారు చేసుకొని వాళ్ళకి చదువులు చదువుకొని నౌకర్లు చేసుకొని ఎక్కడో వెళ్ళిపోయి లాస్ట్కి ఒకసారి మనల్ని పట్టించుకుంటలే. అంటే మనమే వాళ్ళని ఇట్లా తయారు చేసిన వ్యవస్థని ఈరోజు చెప్పాలంటే. అందుగురించి మనం తల్లిదండ్రులకు ఇప్పుడు నా పిల్లగాడు ఎక్కడైనా బతకని నన్ను ఓడన్నా చూసుకుంటే ఓడెందుకు చూసుకుంటా, నీ పిల్లగాడు నిన్ను చూసుకున్నాడు మందికేం బాధని చూస్తేందుకు అవుతాం. కానీ చెప్పు, మన పిల్లగాడు మనలో మనం ఆయన చిన్నప్పటి నుండి ఇక్కడ వద్దురా ఇక్కడ వద్దురా అని తయారు చేసి ఇక్కడ ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాల భూమి ఉండే, వాడు చిన్నగా మనం చూస్తుంటే మొత్తం భూమిని పార్సల్ పెడుతుండు, వాడు ఇక్కడ రాడు నిన్ను చూడ అవుతాం. కానీ ఏందన్నట్టు ఆ పిల్లల చదువులు అవన్నీ వదిలిపెట్టుకుని వస్తాడు నీ గురించి ఎందుకోసం, ఎందుకు అజ్ఞానం పడవు? ఇక్కడ నువ్వు ఉండి భూములు చేసుకుంటే అంతటి ఇంతటి పాలంతో పక్కంతో అందరితో పంచాలు పెట్టుకుని కుళ్ళు కుట్రలు పెంచుకున్నావు నువ్వు, ఎవరు నీకు సేవ చేస్తాడు చెప్పు?
అవన్నీ చూస్తూ పెరుగుతారు కాబట్టి.
అవన్నీ చూసి పెరుగుతారు. నీకు మనం ఎంతసేపు ఒకరిని మనం ఎదుటి వాళ్ళని మోసం చేస్తే మన పిల్లలు మనల్ని మోసం చేస్తారు.
అవును.
మనం ఎంతసేపునా ఎదుటి వాళ్ళని మోసం చేయొద్దు. అవసరం పడితే ఒకరిని సాయం చేయి, మాట సాయం చేయి, రెక్కల సాయం చేయి, ధన సాయం చేయి, కానీ ఎదుటి వాళ్ళని మోసం చేయదండి. మోసం చేస్తే మన పిల్లలు మనల్ని మోసం చేస్తారు. ఎందుకంటే చాలామంది మన పల్లెటూరుని వదిలిపెట్టుకొని ఎదుటి ఎక్కడనో బీహార్కో యూపీకో ఎక్కడెక్కడో పోయి ఏదేదో చేస్తున్నారు అయితే కానీ బొంబాయి పోయి పాలలు నీళ్ళు పెట్టి అన్ని కల్తీ చేస్తున్నారు.
ఆ. ఉమ్.
వాళ్ళ పొట్ట కొట్టి నువ్వు సంపాదించి నీ పిల్లలకు పంచి పెడితే నీ పిల్లలు నిన్ను మోసం చేస్తారండి.
ఉమ్.
ఇది ధర్మం అయితే కానీ.
ఉమ్.
ఎందుకంటే మనము ఎదుటి వాళ్ళని మోసం చేసి మనం సంపాదించిన సంపాదన మనం భూములే కానీ ఆస్తులే కొంటాం కదండి, కొని మన పిల్లలకు వంచిస్తాం కదా, అందుగురించి మన పిల్లలు మోసం చేస్తారండి.
ఉమ్.
అందుగురించే పిల్ల
మరి తల్లిదండ్రులు అంటే ఇప్పుడు పిల్లల్ని ఎట్లా ఎట్లా చూసుకో చిన్నప్పటి నుంచి నా బిడ్డ సుఖంగా బతకాలి, ఇట్లా చే- ఇట్లా బతకాలి.
పిల్లల్ని చిన్నప్పటి నుండి సుఖంగా అయ్యి సుఖం నేర్పొద్దు, కష్టాన్ని నేర్పాలి వాళ్ళకు, కష్టాన్ని నేర్పాలి.
ఆ.
పిల్లలు మొత్తం మనం ఉంటాము ఉండమండి.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో ఐదుగురు ఉన్నాం, ఎప్పటికి ఉంటామని గ్యారెంటీ ఉందా?
ఆ. ఇప్పుడు ఈ పిల్లలకి ఏం పని ఆ, పని చెప్పొద్దు అని.
తల్లిదండ్రులు గట్టిన అకాల మరణం చేయొచ్చు, గుండె వలిపోతుంది కదండి.
ఆ.
వాళ్ళ చిన్నప్పటి నుండి అన్ని అలవాట్లు చేస్తే వాళ్ళు తండ్రి చనిపోయినా కానీ బాధ అనిపించదు, జర కష్టం అర్థమవుతుంది. నువ్వు వాడిని సుఖంగా మీద వాడు కుడికబడి వాడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుండు ఇవాళ రేపు.
అవును.
ఒక అన్న చచ్చిందంటే తమ్ముడు చస్తుండు, కొడుకు చచ్చిందంటే నా తండ్రి చస్తుండు, జీవించుకోలేకపోతున్నారు.
ఉమ్.
ఏందండి ఇది?
అవును.
అంత వీక్ ఉంది ఈ రోజుల ఆరోగ్యం.
ఇప్పుడు నాన్న అంటే నేను ప- పదేళ్ళ నుంచి నాగలు దున్నాం, పసలకాడి పోయినాం, ఎన్నో పనులు చేసుకుంటూ పోయినాం.
అన్నిట్లో రగడదేలి ఉండాలి మనకు.
అట్లాంటి వాళ్ళమే మా కష్టం విలువ తెలిసింది, మరి ఇట్లా అయింది.
అవు అవు
కానీ ఈనాటి కాలంలో పేరెంట్స్ నా బిడ్డ సుఖం ఉండాలి, నా కొడుకుకి చిన్న పని కూడా ఇంట్లో పని కూడా చెప్పనియారు.
వద్దు, తప్పు అని మీ మీ తప్పుడు ఆలోచనలు ఇవాళ
కాకరికి బల్లల్లో కూడా సార్లు కూడా ఏ పని చెప్పొద్దు అని మా ఆఫీసర్ కానీ ఏదైనా పని చెప్పారు అనుకో, సార్లను సస్పెండ్ చేస్తారు, పిల్లలతోటి ఎందుకు పని చెప్పిస్తుర్రు అని.
సస్పెండ్ చేసి తప్పు తప్పదు తప్పు. ఎందుకంటే వాళ్ళు అజ్ఞానంలో పడి ఉండి ఇతరులను ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఏం లేదు. ఎంతసేపు పిల్లలకు చిన్న చిన్నప్పటి నుండి పిల్లలకు పనులు నేర్పాలండి, వాళ్ళకు తెలివిని జ్ఞానాన్ని నేర్పాలి.
ఆ, ఆ,
ఎంతసేపు ఎదుటి వాళ్ళకు దానం చేసే గుణతత్వాన్ని నేర్పాలి, ఎదుటోని గుంజుకొచ్చే దాన ఇది నేర్పొద్దు.
ఉమ్,
ఎంతసేపు నా బిజినెస్ బిజినెస్ అంటే ఏందండి బిజినెస్? ఎదుటి వాడిని మోసం చేయడం బిజినెస్ అండి. బోకర్ పని చేస్తారు ఇప్పుడు రియల్ ఎస్టేట్ అది ఏందండి?
ఉమ్.
ఇంతకుముందు భూములు కొనిస్తే ఎవరైనా వస్తే మధ్యన మాట్లాడి ఇట్లా కళ్ళు నీళ్లు తెప్పించి కళ్ళు తెప్పించి మర్యాద చేసేది అంతే.
ఎట్లా అంటారు రండి. ఆ, ఆ,
ఇవాళ భూమి దగ్గరోడు మాట్లాడిస్తేనే వానికాడ లక్షలు కొడుతుంటే ఎంత మోసాలు చూడు, ఎంత అజ్ఞానంలో ఉండండి చూడండి.
ఆ, ఆ,
నీకు ఎందుకండి అయితే కానీ ఇప్పుడు నువ్వు బోకర్ లేకుండా వాని భూమి వాడొచ్చి వానికి అసలుతోనే మాట్లాడుకోండి. ఎందుకండి అంటే కష్టం చేస్తాడు ఒకడు, బోకర్ల చుట్టూ ఎక్కువ అయిపోయారు వ్యవస్థ, బోకర్ వ్యవస్థ ఎక్కువ పెరిగిపోయింది అన్నట్టు.
ఆ. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుందిరా, ఎట్రా. ఉమ్,
మనుషులు అజ్ఞానంలో పడిపోయారు, బ్రోకర్లు ఎక్కువ అయిపోయారు.
ఆ,
ఎక్కువ సమాజంలో పిల్లల్ని దరిదాపు మనమే ఖరాబు చేస్తున్నాం అండి.
ఉమ్,
గవర్నమెంట్ ఒకటి పథకాలు పెట్టింది, పథకాలు పెట్టడం వల్ల అన్నీ ఆగమైపోతున్నాయండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం పది ఎకరాల భూమి పంట పండించి మనం బియ్యం తెచ్చుకుంటామంటే ఏంటంటే వాడు ఇస్తుంది జాటి జనం మొత్తం పోయి గొర్రెపోకలు పోయి అందరు తెచ్చుకుంటారు. మరి నాకే పది ఎకరాల భూమి ఉంది, ఇవాళ ఇంత బియ్యం వడ్లు ఇన్ని వెళ్తున్నాయి, మరి నాకెందుకని ఆలోచన ఎందుకు వస్తలేదండి?
ఉమ్. అవును.
ఎంత అజ్ఞానంలో మన కాడ పది ఎకరాలు ఉందండి, మొత్తం లేనోడు పేదరికం, వానికన్నా మనం తక్కువనా అండి చెప్పండి అని ఆ ఉన్నోడే ఉరుకులో పెడుతుండ అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఉరుకులో పెట్టడం వల్ల ఇట్లా అజ్ఞానాలు పడిపోయి పిల్లలు లాస్ట్కి వచ్చేసరికి తల్లిదండ్రులు మోసం చేసి వాళ్ళ వాళ్ళంతలో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతారని కూడిక పడిపోతారు తల్లిదండ్రులు. ఏమవుతుంది, నువ్వు ఇన్ని రోజులు మంచిగా ఉన్నావు ఇట్లా లాస్ట్కి వస్తారు నువ్వు ఎదుటి నాన్న ఇబ్బంది పెట్టి పాలోని పంగోని ఇబ్బంది పెడితే లాస్ట్కి వస్తే మన పిల్లలు మనం మోసం చేస్తుండ్రి.
ఉమ్,
ఏ ఎట్లా సమాజంలో ఎట్లా అండి?
ఉమ్, ఉమ్.
అందుగురించే అన్నదమ్ములతోటి మంచిగా ఉండాలండి, ఎవరితోటి పంచాయతీలు పెట్టుకోవద్దు, ఓపికతోటి బతకాలండి. మనకు వచ్చినాడు బాట ఎంతో పోయినాడు అదే బాట ఉంటుందండి. ఎంత ఆస్తులు సంపాదించినా ఎవరిని ఇంట్లో ఏముంచారండి. కానీ మనుషులు మొత్తం ఏంటంటే అహంకారంలో ఉన్నారు ఎక్కువ. ఎందుకు అహంకారం వస్తుందంటే డబ్బుతోటి వస్తుంది అహంకారం, ప్రేమలు లేకు డబ్బుతోటి. డబ్బు ఎక్కువ సంపాదించడం వల్ల వాళ్ళు అహంకారం, కుళ్ళు కుట్రలు పెరుగుతున్నాయి అన్నట్టు, విషపు గడియ పెరుగుతుంది దానికి. అందుగురించి మనుషులను వేరేటోళ్ళని లెక్క చేస్తలే అన్నట్టు.
తల్లిదండ్రులు అట్లా లెక్క చేయకుంటే పిల్లలకు కూడా అదే అలవాటు.
తల్లిదండ్రుల కాంచి వస్తుంది వైరస్ మొత్తం. మన తల్లిదండ్రులు ఎట్లా చేస్తే పిల్లలు అట్లనే వస్తారండి. దాని ప్రకారం ఎవడో ఒకడు నూటిలో ఒకడు పక్క ఆలోచన ఇస్తారు కానీ అందరికి రాదు. ఇక్కడ దరిదాపు ఈ పల్లెటూరులో మొత్తం కుళ్ళు కుట్రలతోటి బతరండి, మొత్తం ఫాయిజన్ మనుషులు చెప్పాలంటే.
మరి పిల్లలకు ఇప్పుడు చిన్నప్పటి నుంచి మరి ఎట్లా నేర్పమంటున్నావు తల్లిదండ్రులు?
ఎట్లా నేర్ప మొండిగా మొండిగా తయారు చేయాలి వాళ్ళని. ఎంతసేపు వీళ్ళు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఎదుటి పంచాయతీ పెట్టుకొని వచ్చినప్పుడు సంతోషపడుతుంది ఈ శరీరంలో ఉన్న ఆత్మ.
పనులు చెప్తారు,
తప్పు. ఎంతసేపు అన్ని సమాధానం చెప్పి రావాలి అయితే కానీ ఎదుటి వాడిని ఇబ్బంది పెడితే వీళ్ళు సంతోషపడుతుంది. నేను బాగా చూస్తున్నా ఈ జనాన్ని. ఎంతసేపు మన ఇంట్లో నుండి తీసుకుపోయి దానం చేస్తుని గొప్పవాడు అయితే, ఎదుటి దెంకు వాడిని దొంగతనం చేసుకొచ్చిన గొప్పవాడు కాదు వాడు. వాడు అలాంటి వాడు మనకు రేపనాడు యమ యమకింకరుడు వాడు. అదండి గుణతత్వాలు మంచిగా ఉండాలి.
పిల్లలకైతే పని చెప్పాలి,
పని చెప్పాలి, అన్ని మొండిగా పెంచాలండి. ఎందుకంటే సుఖం సుఖం అవుతాం కానీ ఒకరిని కష్టం తినటం అన్యాయం అండి అవుతాం కానీ ఆ సినిమా ఇండస్ట్రీలు ఏంది అయితే కానీ అదనంగా బతురాలు వాళ్ళు భూమి మీద నోరు లేని జంతువు కన్నా హీనం వాళ్ళు అసలు చెప్ప వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు జనానికి. ఆ సినిమా ఇండస్ట్రీ వల్ల మొత్తం అజ్ఞానాలు పడిపోయారు చెప్పాలంటే. మనకు కథశాస్త్రాలండి, మనకు ధర్మశాస్త్ర ప్రకారం వాటి వల్ల జనానికి ముందు భవిష్యత్తు గురించి ఉంది. అట్లా
అప్పుడు వెనకట గురువులకు కూడా పిల్లలందరూ వంట వండి పెట్టి పని చేసి ఒకప్పుడు అక్కడ గురుకులాలలో అట్లా చదువుకున్నారు. అంటే గురువులకు సేవ చేస్తారు,
సేవ చేయాలి. ఇప్పుడు ఎంతసేపు ప్రతి ఒక్కరు స్వార్థం స్వార్థం, నా కుటుంబం
పని చేయదు, పిల్లలకు పని చెప్తే పని చెప్పొద్దు, ఇంట్లో పని చెప్పొద్దు. మరి అలా చేయడం వల్ల మరి ఎంతవరకు లాభం జరుగుతుంది పిల్లలకు? పని చెప్పడం వల్లనే లాభమా, పని చెప్పకపోవడం?
పని చెప్పడం వల్లనే లాభం అండి. మనకు అన్ని నేర్పించుకోవాలి పిల్లల్ని. ఇప్పుడు ఈ మందుల కూడు తింటున్నామండి, ఎన్ని రోజులండి ఈ పిల్లలు అయితే? ఇప్పుడు ముప్పై ఏళ్ళకే ముప్పై రోగాలు మనకు వస్తున్నప్పుడు వాడు ఎన్ని రోజులు ఉంటాడు అసలు భూమి మీద? అసలు వానికి తొందరగా అందుకుంటది కదా. రేపు వాడు పిల్లలు కనాలా లేదా వాడు వాని గురించి ఆలోచించాలి. మనం ఏంటంటే మనం తిన్నాం మిషన్ తిన్నాం ఇన్ని రోజులు, మనం కొద్ది రోజులు క్లోజ్ అయిపోతాం. వాడిని గట్టి తయారు చేయాలి, భావి తరాలకు ముందు గురించి ఆలోచించాలి. వానికి ఇది కాదురా అయ్యా, అది కాదురా అని చెప్పాలి వానికి.
మనం కూడా ఆచరించాలి.
మనం మనం చెప్తే వాడు వింటాడు కానీ వానికి మనమే నేర్పుతున్నాం కదా. ఇప్పుడు తల్లిదండ్రులు నేర్పిందే కదా మా భూమిలో మందులు వేయాలని వాళ్ళ కొడుకులు గిట్టేస్తుంది.
అవును,
అట్లా అందు మార్పు మన నుండి రావాలి, తల్లిదండ్రులు మారాలి, గవర్నమెంట్ మార్చదు. గవర్నమెంట్ వాళ్ళ బిజినెస్లు వాళ్ళ వ్యాపారాల గురించి వాళ్ళ ముందు. ఇంతకుముందు దుకాణాలు ఎట్లుండేదంటే చెప్పనండి, యాన్నో మాదిగిండ్లలో దుకాణం పెట్టుకునేది కొంటోడు నేను ఈడ బత్తని.
అవును,
వాడు ఆ మాదిగిండ్లనే పెట్టుకుని, ఎందుకంటే వాళ్ళు తిండి తింటారండి, వాళ్ళు వాళ్ళు కష్టం చేస్తారు, తిండి తింటారు, వాళ్ళు కడుపును చంపుకోరు వాళ్ళు. వేరే కులాలేమో ఉప అంత తినరు అవుతాం కానీ అందుగురించి అన్నో ఒకడు కొంటోడు ఉండేది. అలాంటిది వాళ్ళ మొత్తం బోకర్లే, రోడ్లు ఎంత పొరుగున్నాయి అంతవరకు అన్ని దుకాణాలు దుకాణాలు పెట్టి అంత బోకరే వస్తా అయిపోయింది వాళ్ళ. ఎందుకండి అవుతాం కానీ అవసరం లేదు కదా.
అదే అదే.
ప్రతి ఒక్కడు బోకర్తనం చేయాల్సిన అవసరం ఏముందో అంటున్నా. జనాలకు పిచ్చి పట్టింది, జనాలు అజ్ఞానాలు పడిపోయారు. జనం ఒకరిని చూసి మన తల్లిదండ్రులే తయారు చేశారు. అయ్యా ప్రతి ఒక్కడు రోడ్డు మీద ప్లాట్లు కొంటారు, మొత్తం భూమి మొత్తం కబ్జాలు చేశారు, ప్లాట్లు కొనేసారు, మొత్తం పడివే ఉంది అది.
అవును.
ఒకడు వ్యవసాయం చేయకుండా నువ్వు ఇల్లు కట్టుకో, ఏం కట్టుకో, ఎందుకండి అయితే ఆశ? దురాశ దుఃఖానికి సేటు. మనకు ఎక్కువ ఆశ మనకు లాస్ట్కు దుఃఖాన్ని మిగిలిస్తుందండి. మన తల్లిదండ్రులైనా ఎవరైనా పెద్ద ఆశలా ఉన్నోడే లాస్ట్కు దుఃఖపడతాడు.
అదే అదే.
ఆశ లేనోడికి దుఃఖం ఉండదు, సావుకే సిద్ధంగా ఉంటాడండి. ఇది ధర్మం. ఎక్కువ ఆశ ఎక్కువ ఆశ ఉంటుంది కొందరికి, ఆశ ఉన్నోనికి లాస్ట్ దుఃఖం తప్పదండి. ఇది శాస్త్రం, ఎప్పుడు వెనకకు పోదు. ఎందుకంటే అందుగురించే మనం బతున్నామంటే సమాజంలో మనతో పాటు నలుగురు బతకాలి, కానీ ఎదుటి వారిని ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎదుటివాడిని ఎక్కువ ఇబ్బంది పెడుతారు. తెలివి ఉన్నోడు, తెలివి అంటే ఈయన తెలివి కాదు, అటుకే తెలివి ఉన్నోడు అని ఒత్తిడి చేస్తుంది. అది కరెక్ట్ కాదండి సమాజంలో. జై శ్రీరామ్. ఇది ఆపేసి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.